అండి నమస్తే. చూస్తున్నారు కదా గాల్లో ఏలాడుతున్న డ్రాగన్ చెట్టు. ఎప్పుడైనా మీరు చూసారండి? చూడండి, అసలు ఏమీ లేదు, ఇరిగిపోయింది. హాయ్ అండి నమస్తే. చాలామంది అనుకుంటాము పీవీసీ పైపులతో మనం చక్కగా పెంచుకోవచ్చు అనుకుంటాం అండి, కానీ బాగానే ఉంటుంది, ఒక సంవత్సరం బాగానే ఉంటుంది. తర్వాత ఎప్పుడైతే మొక్కలు పెరిగే కొందికి అయితే ఇలా ఇరిగిపోయింది అనమాట. అంటే మరి ఎప్పుడు ఇరిగిందో తెలియదండి. పొద్దునైతే వాటర్ పోసేటప్పుడు అయితే చక్కగా ఉంది. ఇప్పుడు మళ్ళీ సాయంత్రం వచ్చేసరికి ఇలాగ కాయల మీద ఉంది. ఈసారి మనకేమి కలిసి వచ్చినట్టు లేదండి డ్రాగన్, ఇలాగ మొత్తం అయితే పడిపోయింది.
వేసాడు మోటారు ఇందులో అదే పడిపోతాను మూసాడు మోటార్ అన్నీ
అయితే కాయలన్నీ బాగా చితికిపోయినాయి. మా సీతని హెల్ప్ తీసుకున్నాను. ఆమెను ఎప్పటి నుంచో పిలిస్తే కనుక ఇగో ఇప్పుడు వచ్చిందండి. ఇప్పుడు సీత సహాయంతో మేము అటు సైడ్ కర్ర సపోర్ట్ ఇచ్చి కొంచెం ఎట్లా కూడా కట్టిన తర్వాత దీన్ని మళ్ళీ సెట్ చేస్తానండి.
ముళ్ళమ్మ తల్లి ఎలా
అసలు ముళ్ళులు అయితే బాగా చాలా కష్టంగా ఉందండి. నువ్వు అట్లేపు, పాపం సీత హెల్ప్ చేస్తా.
ఏమో ఉంది గోల అనుకుని
ఇగో అమ్మో, చాలా కష్టంగా ఉందండి. అంటే బరువు ఎక్కువైపోయిందండి, బరువు ఎక్కువైపోయి అయితే ఇరిగిపోయింది అనమాట.
అయిపోయిందండి, ఇరిగిపోయిందండి. పైకి లేపుతాను చేస్తున్నాను.
సీత అయితే కర్ర సపోర్ట్ చేస్తుంది. ఏదో గాల్లో తేలుతున్నట్టుందండి మా డ్రాగన్ చెట్టు, మొత్తం ఇరిగిపోయింది అనమాట.
రాగని చేతి లేచిపోయింది, మొత్తం ఇరిగిపోయిందండి.
అసలు ఏమీ లేదు. సీత అయితేనండి కొంచెం శేఖర్ గారు వచ్చేదాకైతే ఈ కర్ర సపోర్ట్ పెట్టు. మరి దీనికి ఎలా కట్టాలో ఏంటో అసలు ఏం అర్థం కావట్లేదు. ఆనకట్ట అయితే వేస్తున్నామండి మా డ్రాగన్ చెట్టుకి.
నీకేం అవ్వదు, నువ్వు కంగారు పడమాకు.
కంగారు
అచ్చి పడదమ్మ తల్లి, నువ్వేంటే బాబు ముళ్ళన్నీ గుచ్చేస్తాను అమ్మ తల్లి.
పాపం ఏమంటే మీకు చాలా చూపించలేదు కానీ అయితే ఆనకట్ట మాత్రం బాగా పెట్టామండి. కృష్ణానది కానీ ఇదిగోండి బాబు ఇంజనీరింగ్ గారు కడుతున్నారు. ప్రజెంట్ అయితే మా డ్రాగన్ చెట్టుని అయితే ఇలా సెట్ చేశానండి. ఇక రేపు సెలవు కాబట్టి ఇక దీని పని పట్టాలన్నమాట. ఓకేనండి, నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden.
పెద్ద కాయ ఇచ్చారండి మేడం గారు.
ఏమండి ఇక 2 కాయలు వచ్చినాయండి.
నా సైజు కాయ నాకు, ఆమె సైజు కాయ ఆమెకండి.
ఇదిగోండి నా సైజుకాయ నాకు, ఆమె సైజుకాయ ఆమెకి తింటున్నాం.
పెద్ద కాయ తీసేసిన తాము.
ఈ సంవత్సరం ఫస్ట్ ఫ్రూట్ అయితే తింటున్నామండి డ్రాగన్ది. సూపర్ ఉంది, చాలా బాగుందండి. ఆ చెట్టు కట్టిన తర్వాత ఆకలేసేసింది. ఇలా పండించుకొని ఇలా తింటే చాలు.
నిన్న ఒక్కరోజు నీళ్ళు పోయి.